ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ పిండితో ఒక మంచి snack recipe చేసి చూపిస్తున్నాను. మన ఇంట్లో దోశ పిండి ఉన్నప్పుడు ఎంతో ఈజీగా ఈ snack recipe అయితే చేసుకోవచ్చు. ఇవైతే ఎంతో టేస్టీగా ఉంటాయండి. వీటిని అందరూ ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కప్పున్నర పప్పులు అయితే వేసుకోవాలండి. అదే పుట్నాల పప్పు అంటారు కదా, ఇంకా దాన్ని అయితే వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు అయితే వేసుకున్నాను, ఇప్పుడు హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పప్పులను కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ పుట్నాల పప్పును అయితే ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా వీటిని అయితే చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి అయితే ఈ పుట్నాల పప్పును అయితే వేసుకోవాలి. ఇంకా దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, మూత పెట్టేసుకొని. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ పప్పుల పిండిని అయితే వేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దోశ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా మనకు ఫ్రెష్గా రుబ్బిన పిండి అయినా తీసుకోవచ్చు. ఇంకా మనం ఎప్పుడైనా దోశకైతే వేసుకుంటాం కదా, అలా మిగిలిన పిండిని కూడా వాడుకోవచ్చండి. ఇంకా మనం ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ అయితే వేసుకోవాలండి. మనకు ఎంత పడుతుందో అంత అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పు పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ హాఫ్ కప్పు, ఇప్పుడు అయితే హాఫ్ కప్పు అయితే వేసుకున్నాను. ఇది హాఫ్ కప్పు అండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా వామ్ అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఈ దోశ పిండిలో బాగా పప్పుల పొడి బాగా కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ కరెక్ట్ కొలత అంటే ఒక కప్పు దోశ పిండికి ఒక కప్పు పుట్నాల పౌడర్ అయితే పట్టిందండి. చూడండి మనకు. ఇంకా పిండిని అయితే ఈ విధంగా తడిపేసుకొని బాగా సాఫ్ట్గా పైన కొంచెం ఆయిల్ అయితే ఇంకా వేసుకుంటున్నానండి. మనకు చేతికి కూడా అతుక్కోదు. ఇలా బాగా సెట్ చేసుకోవాలి ఆయిల్ వేసేసుకొని. ఇంకా ఇలా సాఫ్ట్గా ఉండాలి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. మనకు పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం దోశ పిండి వేసుకొని బాగా ఇలా వచ్చే వరకు అయితే బాగా కలిపేసుకోవాలండి. నాకు కరెక్ట్ కప్పుకి కప్పు అయితే సరిపోయిందండి.
కలుపుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉండాలండి మనకు పిండి. ఇంకా ఇలా మురుకులు గొట్టం అయితే తీసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ రిబ్బన్ అయితే వేసుకున్నాను ప్లేట్ అయితే. ఇప్పుడు దీనికి పిండి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి సైడ్ మొత్తం ఇలా. మనం కలిపెట్టుకున్న పిండిని అయితే ఇందులోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు ఏదైనా తీసుకోవచ్చండి ప్లేట్స్ అయితే. నేను ఇక్కడ రిబ్బన్ అయితే తీసుకున్నాను. ఇంకా మురుకులు ఒత్తేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడైతే ఒత్తేస్తున్నానండి. మనకు చిన్న కావాలంటే చిన్న ఒత్తుకోవచ్చు అండి, పెద్ద కావాలంటే పెద్ద ఒత్తేసుకోవచ్చు. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపు అయితే తిప్పేస్తున్నానండి. మనం అవి కాలే లోపల అయితే ఇలా ప్లేట్లో అయితే ఒత్తేసుకుంటే మనకు ఈజీగా వేయడానికి వచ్చేస్తుందండి. ఇలా ఒత్తేసి పెట్టేసుకుంటే మనకు కాల్చుకోవడానికి ఈజీగా అవుతుంది. ఇంకా ఇలా తిప్పుకుంటూ మురుకులు బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకి ఇవి కాలినాయి. ఇంకా కాలిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఆల్రెడీ ఒత్తేసి పెట్టేసుకున్నాం కదండి. ఇంకా వీటిని అయితే వేసుకుంటున్నాను. మనకు ఇలా ఒక ప్లేట్లో వేసి రెడీగా పెట్టేసుకుంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మనం ఫ్రై ఐటమ్ చేసుకునేటప్పుడు ఏదైనా కానీ ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత అయితేనే తిప్పేసుకోవాలండి. ఇంకా ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా తీసేసుకుందాం. ఇక్కడ ఒకే రకం కాకుండా నేను ఇప్పుడు ప్లేట్ అయితే చేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు హోల్స్ ఉండేది అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా చూడండి, రౌండ్గా చుట్టేసుకుంటున్నాను. మొత్తం కడాయి మొత్తం ఒత్తేస్తున్నా. మనకు ఎంత వీలైతే అంత అయితే వేసుకోవచ్చండి. ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి.
ఇలా మనకు ఇక్కడ బియ్యం పిండే ఉండాలన్న అవసరం అయితే లేదండి. ఎప్పుడు దోశ పిండి ఉంటే అప్పుడు ఇలా మురుకులు అయితే ఈజీగా వేసుకోవచ్చండి. పిండి కలిపే పని లేదు, మిల్లుకి పోయి పట్టించుకునే పని కూడా లేకుండా ఇంట్లోనే దోశ పిండితో ఈజీగా ఇలా మురుకులు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంకా చూడండి, ఇది కూడా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది కూడా మనకు రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా వేరే ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. ఇంకా కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నానండి. ఇక్కడ నిదానంగా పట్టుకొని ఇంకా స్పూన్తో అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా మనం అన్ని మొత్తం ఇలానే ఫ్రై చేసుకోవాలండి. దోశ పిండితో అయితే ఎంతో టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ మురుకులు వచ్చేసి. మనం ఒకే రకమే కాదు కదండి చేసుకుంది, ఇంకా రెండు రకాలు అయితే చేసుకున్నాం కదా. ఇంకా ఇది కూడా రిబ్బన్ అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇలా కొంచెం కరివేపాకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా దీన్ని కూడా గార్నిష్ అయితే చేసుకుంటున్నా. ఇంకా ఈ మురుకులు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కేవలం 10-10 నిమిషాలు అయితే ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.